జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఏ బ్యాచ్ అయితే ఒక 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 బ్యాచ్, ఆ బ్యాచ్లో రకరకాలు ఉన్నాయి, రాజకీయ పార్టీలు ఉన్నారు, మేధావులు ఉన్నారు, వ్యవస్థలు ఉన్నారు, మీడియా ముసుగులో ఉన్నారు, పత్రికల ముసుగులో ఉన్నారు, రకరకాలు అనుకోండి. అందుకే ఒక బ్యాచ్ అన్నాను. జగన్ గారు అధికారంలో ఉన్నప్పుడు ఈ బ్యాచ్ ఎవరైతే నిద్ర ఆహారాలు మానేసి రాత్రిపూటగా నిద్ర లేకుండా కలవరింతలో కూడా జగన్ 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 అని చెప్పి కలవరించే వాళ్ళు, ఆశ్చర్యకరంగా ఆయన ఓడిపోయిన తర్వాత కేవలం 11 సీట్లకే పరిమితమై ఓడిపోయిన తర్వాత కూడా ఈ జగన్ అనే పేరు వీళ్ళు రాత్రిపూట ఇంకా ఎక్కువ కలవరిస్తూ ఉన్నారు. అధికారంలో లేకపోయినా వీళ్ళను నిద్రకు జగన్ దూరం చేయడం మరింత ఆశ్చర్యాన్ని కలిగించక మానదు. మీరు మరీ వెనక్కి వెళ్ళాల్సిన అవసరం లే. మొన్న విజయవాడలో జగన్ పోయినప్పుడు వచ్చిన జనాన్ని చూసి, నిన్న గుంటూరులో జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చినటువంటి ఆ క్రేజ్ చూసి తైతక్కలాడుతున్నటువంటి బ్యాచ్ను వాళ్ళు మాట్లాడే మాటలను చూస్తే ఏ విధంగా మళ్ళీ జగన్ అధికారంలోకి వస్తే, మళ్ళీ జగన్ అధికారంలోకి వస్తే అండ్ జగన్ మీద వాళ్ళు చేసే విమర్శలు, వాళ్ళు మాట్లాడే మాటలు ఏ విధంగా అదుపు తప్పుతున్నాయి, ఇవన్నీ చూస్తే అరే అరే పాపం ఆయన కేవలం 11 సీట్లకు పరిమితమై అధికారానికి దూరమైన వీళ్ళకి నిద్రలేని పరిస్థితే ఉందా? ఏమని నిన్న జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరుకి వెళ్ళారు, మిర్చి ఆటికి వాళ్ళతో రైతులను పరామర్శించారు, వాళ్ళ సాధక బాధలు విన్నారు, ఇని ప్రభుత్వం వాళ్ళని ఆదుకోవాలి అన్నారు. కొన్ని లెక్కలు చెప్పారు, ఆయన పీరియడ్లో ఎట్లా ఉండే, మీ పీరియడ్లో ఎట్లా ఉంది అని. సాక్షాత్తు గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారు తాను కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గారికి రాసినటువంటి లేఖలో కూడా 2024 జనవరిలో 1వ తేదీ ఎంత ఉంది రేటు, ఫిబ్రవరి 1వ తేదీ ఎంత ఉంది, జనవరి 14 ఎంత ఉంది, ఫిబ్రవరి 14 ఎంత ఉంది, జనవరి 25 ఎంత ఉంది, మొత్తం 24లో రేట్లు 25లో రేట్లు రాసుకుంటూనే ఒక లిస్టు పంపించారు కదా. అందులో జగన్ గారి పీరియడ్లోనే ఎక్కువ నన్ను స్పష్టంగా ఉంది కదా. అంటే అదే సమయంలోనే ఆయన జగన్ గారి ప్రభుత్వం మీద విమర్శలు చేశారు. అలాంటప్పుడు ఇటువైపు ఈ బ్యాచ్లో వాళ్ళు ఏం చేయాలి? జగన్ గారు చెప్పింది అబద్ధము అని నిజమేంటో చెప్పాలి. ఆ ఏమంటారు, ఆ మిర్చి సమస్యల వరకే కన్ఫైన్ అవ్వాలి, అంతేనా? అంతవరకే అవ్వాలి. మీరేం మేలు చేశారు, జగన్ వల్ల ఏం చెడు జరిగిందో చెప్పాలి లెక్కలతో సహా. అది పద్ధతి కదా. నీ బాసుగుల వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారి దగ్గర నుంచి మొదలెడితే ఎవ్వరూ కూడా ఈ సబ్జెక్టు అసలైంది ఏదో అది మాట్లాడారు. అసలు సబ్జెక్టు మిర్చిది, ఎవరు మేలు చేశారు, ఎవరి హయాంలో వాళ్ళకి అన్యాయం జరుగుతుంది, ఎక్కడ న్యాయం జరగాలి, అది ఎవరు మాట్లాడట్లే. ఏం మాట్లాడతారు? జగన్కి పిచ్చి పట్టింది, జగన్ ఒక సైకో, మళ్ళీ జగన్ గారి భార్యను తీసుకొచ్చి మీ మొగుడికి మంచిగా పిచ్చి తగ్గట్లే మంచి ట్యాబ్లెట్స్ వాడిపించు, ఏడన్నా వేరే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళు. ఆయన మాట్లాడింది ఏంటి? మీరు సమాధానం చెప్పాల్సింది ఏంటి? మీరు మాట్లాడుతున్నది ఏంటి? అండ్ అక్కడ విపరీతంగా జనాలు వచ్చేసరికి ఈ కామెడీ ఛానళ్ళు జెండా పీకేద్దాం, ఇక జెండా పీకేయడమే అని చెప్పి మళ్ళీ డిబేట్లు. ఏదో ప్రజారాజ్యం చిరంజీవి గారిని కదా జెండా పీకేద్దామని ఒక బ్యానర్ హెడ్డింగ్ రాస్తే ఫ్రంట్ పేజీ కథనము, ఇంకా ఆయన తర్వాత ఆయన బ్యానర్ పీకేశాడు. జగన్ మీద కూడా జెండా పీకేద్దామని డిబేట్లు పెడితే ఆయన కానీ పీకేస్తాడని చెప్పి అనుకుంటున్నారేమో. పిచ్చి అమాయకులు వీళ్ళు, పాపం పిచ్చి అమాయకులు. 15 ఏళ్ళ నుంచి చూస్తున్నారు జగన్ రాజకీయాన్ని. ఆ 15 ఏళ్ళ నుంచి జగన్ రాజకీయాన్ని చూశాక ఆయన 11 సీట్లకు పరిమితమైనా కూడా రాత్రిళ్ళు నిద్రలు మానుకొని మరీ పిచ్చి పిచ్చి హెడ్డింగ్లు, పిచ్చి పిచ్చి తమ్మనేల్స్, పిచ్చి పిచ్చి వార్తలు, పిచ్చి పిచ్చి విశ్లేషణలు చేస్తూ ఉన్నారు. అరే మీరు అధికారంలో ఉన్నారు, ప్రజలకు ఏం చేశారో చెప్పండి అంటే లేస్తే జగన్, పడుకుంటే జగన్. 29 తర్వాత కూడా మళ్ళీ జగన్ వస్తే ఏంది అని చెప్పి అసలు వీళ్ళే ఒక విజన్ అనేది. 29 వరకు జగన్ వస్తే ఎట్లుంటుంది, 35 వరకు జగన్ అంటే ఎట్లుంటుంది, 47 వరకు జగన్ ఉంటే ఎట్లుంటుంది, వీళ్ళే ఒక షెడ్యూల్ అనేది పెట్టుకొని ఒక బ్లూ ప్రింట్ పెట్టుకొని మొత్తం జగన్ మీదనే డిబేట్లు, వార్తలు. మీరు అధికారంలోకి వచ్చారు, మిర్చి రైతులకు మీరు ఏం చేశారు, వాళ్ళ పడే కష్టాలకు మీ దగ్గర ఉన్న సొల్యూషన్ ఏంటి, ఆ సొల్యూషన్ కనుక్కునే క్రమంలో 9 నెలల నుంచి మీ ప్రాసెస్ ఏంటి, మాట్లాడాల్సిందేంటి? ప్రతిపక్ష నాయకులుగానో, విపక్ష నాయకులుగానో, మాజీ ముఖ్యమంత్రిగానో, ఒక పార్టీ అధ్యక్షుడిగానో ఆయన వెళ్తారు. సమాధానం చెప్పాల్సింది మీరు. పిచ్చి తగ్గలే, వేరే డాక్టర్ దగ్గర తీసుకెళ్ళు, సైకో, మెంటలోడు, జెండా పీకే, ఏమైనా సంబంధం ఉందా? ఇవన్నీ చూస్తే ఎవరికి పిచ్చి పట్టిందో అర్థం కావట్లేదా? పిచ్చి ఎవరికి పట్టిందో అర్థం కావట్లేదా? ఎవరు నిద్ర మానేసి రాత్రిళ్ళు మేలుకొని చక్కగా ఉలిక్కి పడుతున్నారో అర్థం కావట్లేదా? అరే అధికారంలోకి ఫ్రెష్గా వచ్చారు అబ్బా, 9 నెలలు అయిపోతుంది. చేసే మంచి గురించి మాట్లాడండి, జగన్ గురించి ఎందుకు? అరే.